హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to P D F Raja YouTube channel అండి. ఈ వీడియోలో మనమైతే ఎన్నికల షెడ్యూల్కు సమయం లేదు, త్వరగా అయితే ఏర్పాట్లు చూసుకోండి అని అయితే ముఖేష్ కుమార్ మీనా గారు అయితే తెలిపారండి. మరి ఉద్యోగులు పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెండింగ్ బిల్లు ఐఆర్ గురించి ఏమైనా చిన్న వివరణ అయితే మనం ఉందేమో ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే కొంత ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందని వీడియో అయితే చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అనేవి ఏపీ ఎంప్లాయీస్ మరియు పెన్షన్కి సంబంధించిన న్యూస్ ఎప్పటికప్పుడు తాజా న్యూస్ అనేది మన ఛానల్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇక అలాగే వీడియో చూస్తున్నా కానీ లైక్ చేయడం మర్చిపోతాను, దయచేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంకా మనమైతే వివరాలకి వెళ్ళిపోదాం. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల నోటిఫికేషన్ జారీకి సమయం ఎక్కువగా లేదని అయితే వీలైనంత త్వరగా ఎన్నికలకు నిర్వహణకు ఎన్నికల నిర్వహణకు ఏర్పాటు పూర్తి చేయాలని చెప్పి రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి అండి ముఖేష్ కుమార్ మీనా గారు అయితే అధికారులను ఆదేశించారండి. ఎన్నికల నిర్వహణపై తాజా మార్గదర్శకాలు అన్నీ కూడా అన్ని జిల్లాలకు కూడా పంపించామని జిల్లా ఎన్నికల అధికారుల సమగ్ర అవగాహనతో చర్యలు అయితే తీసుకోవాలని అన్నారండి. వెలగపూడి సచివాలయం నుంచి శుక్రవారం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన సమీక్ష నిర్వహించారండి. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాల వారీగా ఇక సమస్యాత్మకమైన పోలింగ్ కేంద్రాలను గుర్తించి వాటిపైన ప్రత్యేక శ్రద్ధ అయితే కనబరచాలని అయితే పేర్కొన్నారండి. కొన్ని చోట్ల అల్లర్లు అలాంటివి జరుగుతూ ఉంటాయి కదండి, సో అలాంటి చోట్ల అయితే ప్రత్యేక శ్రద్ధ అయితే కనపరచాలని అయితే చూసారండి. కొంచెం ఆగండి, ఉద్యోగులకు సంబంధించి కూడా కొంచెం మ్యాటర్ అయితే ఉంది, ఇది అయిపోయిన తర్వాత వస్తుంది. సో పన్నెండు వందల మంది కంటే ఎక్కువ ఉన్న పోలింగ్ బూత్లు ఏవైతే ఉంటాయో పన్నెండు మంది పన్నెండు వందల మంది కంటే ఎక్కువ మెంబర్స్ ఉంటారు కదా ఆ బూత్కి. సో అలాంటి చోట్ల అయితే ఖచ్చితంగా వెబ్ టెలికాస్టింగ్ సదుపాయాలను కల్పి కల్పించాలని అయితే కోరారండి. ఇంకా ఇలా అయితే కేంద్ర ప్రా ప్రాంతాలన్నీ కూడా మనకు మ్యాపింగ్ చేయాలి. ఏవైనా సమస్యాత్మకంగా ఉంటే వాటిని కూడా మ్యాపింగ్ చేసి దృష్టికి అయితే తీసుకొని రావాలని అయితే ఈ విధంగా ముఖేష్ కుమార్ మీనా గారు ఆదేశించారండి. సో ఇప్పుడు ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షన్లు ప్రభుత్వ విషయానికి వచ్చినట్లయితే ఒకవైపు ఎన్నికల కోడ్ వస్తుందని తెలుస్తూ ఉన్నా కూడా మన పెండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ పరిష్కారం చేయుటకు ఉద్యోగ సంఘ భజన నాయకులు అయితే సమయం లేదు. ఇప్పటికైనా ఏవైనా కొంతలో మేల్కొని ఏవైనా ఎన్నికల కోడ్ వచ్చేలోపే సమస్యలను కొన్నిటికి కొన్ని అయినా కూడా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగులకు సమస్యలకు పరిష్కరించాలని చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తే ఉద్యోగుల ఈ విధంగా ఏవైనా వాళ్ళ సమస్యలు పరిష్కరించితే కనుక ఆర్థికంగా మరియు వారు సర్వీస్ పరంగా ఉపశమనం కలుగుతుంది అని అయితే ఉద్యోగులు మరియు పెన్షన్లు భావిస్తూ ఉన్నారు. మరి అంతే కదండి, ఇప్పుడు కష్టానికి తగ్గ ఫలితం ఉంటేనే ఏదైనా కూడా బాగుంటుంది. సో దానికి తగ్గట్టుగా ఇవన్నీ వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ ఎన్నికల కోడ్ వచ్చే లోపైనా సరే వీటన్నిటిని పరిష్కారం దొరుకుతుందని అయితే ఆశిద్దామండి. సో ఇదండి ఇవాళ టాపిక్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తెలుసండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని PDF Raja YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ అయితే ఇలాంటివి అయితే ప్రతిరోజు అప్డేట్ చేస్తూ ఉంటానండి. Thank you for watching this video.